నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈరోజు చంద్రగ్రహణం చాలా అంటే చాలా మంచి రోజు. అంతేకాకుండా ఒక్కసారి ఈ వీడియోని విను. దరిద్రం అనేది ఇహ మీదట నిన్ను అంటనే అంటదు అని చెప్పి అని అంటున్నారండి. అంటే ఇందులో ఒక చిన్న కథ అనేది చెప్పబడింది. నిజంగా పోయిన సంవత్సరం ఒక భక్తురాలు బాబా మాటల్ని విని నేను ఈరోజు ఫాలో అయ్యానక్క, నా husband దగ్గర నుంచి నాకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపించింది. మాకున్న దరిద్రం అంతా కూడా వెలిగిపోయి ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. మీ వీడియోస్ మాకు అంత బాగా కనెక్ట్ అవుతున్నాయక్క అని చెప్పి అంటున్నారండి. నిజంగా అసలు దరిద్రం అంటే ఏంటి, ఆ దరిద్రాన్ని నుంచి మనం బయటపడాలి అని అంటే బాబా మనకి ఏం చెప్పబోతున్నారు ఒక గురువుగా అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఈ వీడియోని పూర్తిగా వినాలి అని అంటే కనుక ఈ వీడియోకి కింద అండి మన లోగో ఉంటుంది. ఆ లోగోకి కింద ఒక యారో మార్క్ ఉంటుంది. ఆ యారో మార్క్ కనుక క్లిక్ చేశారు అని అంటే బాబా చెప్పబోయే సందేశాన్ని పూర్తిగా వినగలుగుతారు. అంతేకాకుండా ఎవరైతే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఒక పది మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.